April twenty సెకండ్న Pahalgam attack జరిగింది మనందరికీ తెలుసు. భారతదేశం అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. కానీ నాకు తెలిసినంత వరకు లోకల్స్కు తెలియలేదేమో అనుకున్నాం. కానీ ఈ వీడియో చూసిన తర్వాత ముందే అక్కడ జరుగుతున్నదంతా అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసా?
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
ఏదైతే బైసారం వ్యాలీలో జరిగిందో అటాక్ అంతా మనందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళిన వారు భార్య బిడ్డలతో ప్రశాంతంగా గడిపి తిరిగి రావాలి అనుకున్నారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏమిటంటే ప్రమాదవశాత్తు జరిగిన విషయం కాదు, ముందే అక్కడ ఉన్న లోకల్స్కి జరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో ఎవరైతే ఆ జిప్ లైన్ ఆపరేటర్ ఉన్నారో ఇలా అన్నాడు. ఈ యాక్టివిటీ ఏదైతే ఉందో ఈ జిప్ లైన్ యాక్టివిటీ అనేది అడ్వెంచరస్గా ఉంటూ ఉంటుంది. ఏదైనా మన కొండలు కానీ గుట్టలు కానీ వెళ్ళే ప్రదేశంలో ఇంకా అడ్వెంచరస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలానే ఫీల్ అయిన రిషి భట్ ఎక్కాడు. ఎక్కిన తర్వాత తనకు తానే వీడియో తీసుకుంటూ ఉన్నాడు. కానీ అతనికి అర్థం కాలేదు. కింద మనుషులు పరిగెడుతూ కొంతమందికి బుల్లెట్ తాకినా మనకు ఈ వీడియోలో కూడా కనబడుతూ ఉంటాయి. మనం స్లోగా మనం వీడియోని కనుక చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి వెళ్ళే సమయంలో బికి వెళ్ళే సమయానికి అంటే పది సెకండ్ల ముందే అతను దిగి అతని భార్య చెప్పడంతో పరిగెత్తాడు. లోకల్ ఎవరైతే లోకల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ పార్టిసిపేషన్ లేదని అనుకున్నా మన ఆంధ్రాకు చెందినటువంటి మధుసూదన్ గారి భార్య అయితే ఇలా అన్నారు.
బయటొచ్చాం. అక్కడ మాకు శాల్వాలు అమ్ముతా అట్లా కొంతమంది ఉన్నారు. ఆ సౌండ్ వినగానే వాళ్ళు మేము పరిగెడుతుంటే వాళ్ళు మమ్మల్ని మిస్‌గైడ్ చేస్తూ that is just a Kashmiri anniversary celebrations they are doing, nothing to worry, ఇక్కడే ఉండండి అన్నారు.
ఎవరు చెప్పారు మీకు ఆ మాట?
అక్కడ ఒక శాల్వా అమ్మే ఆయన.
ఈ వీడియో వైరల్ అయ్యి మన సామాజిక మాధ్యమాల్లో తిరుగుతున్న క్రమంలో ఏదైతే పెహల్గామ్ అటాక్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఆ జిప్లైన్ యాక్టివిటీ చేస్తున్న ఆపరేటర్ ఉన్నారో ఆయనకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఇది లోకల్స్కు తెలిసే జరిగిందా తెలియకుండా జరిగిందా అని కొన్ని రోజుల్లోనే తెలుస్తుంది. ఇలాంటి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైతే మీరు కొత్తగా చూస్తున్నట్టయితే మా వీడియోలో కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.